మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు ముందుగా తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అదేమిటంటే, చింతిస్తున్నావా? అవును, ఈరోజు చాలా మంది చాలా చింతల్లో ఉన్నారు. ఒకరు నా వారు చనిపోయారని, నా బంధువులు చనిపోయారని, నా ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవ్వలేదని, నాకు అప్పులున్నాయని, నాకు సమస్తమైనటువంటి వేదనలో, బాధలలో బాధలలో శోధనలో నేను చాలా డిప్రెషన్లో ఉన్నానండి అని చెప్పి చెప్తారు చాలామంది. అవును, ఈరోజు చాలామంది బాధలో ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, చింతించు ఒకడు చింతించడం వలన తన ఎత్తును మూరెడు పెంచుకోలేడు అని చెప్పి బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకడు చింతించడం వలన తన ఎత్తుని మూరెడు మూరెడు కానీ జానుడు కానీ అంగుళం కూడా పెంచుకోలేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక చింత ఉండడం కామనే, చెప్పడం బాగానే చెప్తారు, కానీ చింతించకుండా ఎలాగుంటాం, మా బాధ అటువంటిది అని చెప్పేసి చాలా మంది చెప్తుంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తున్నట్టుగా అలాగే సైంటిఫిక్ రీజన్ ప్రకారం కూడా ఎవరైతే డిప్రెషన్లో ఉంటారో వారికి లేనిపోని రోగాలన్నీ కూడా వస్తాయని చెప్పేసి, మానసికమైన రుగ్మతలు వస్తాయని చెప్పి, శారీరకమైనటువంటి రోగాలు కలిగే అవకాశం ఉందని చెప్పేసి సైంటిఫిక్గా ప్రూఫ్ అవడం జరిగింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు చింతించొద్దు. సమస్యలు ఉన్నాయి, రేపేమి జరుగునో, రేపేమి తిందుమో, రేపేమి తాగుదుమో అని చింతించకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు చింతించడం వలన నీకు ఏమీ ఒరగదు, నువ్వు ఒక ఎత్తు మూరెడు పెరగవు, అలాగే నీ అప్పులు తీరవు, అలాగే నీ డిప్రెషన్ పోదు. నీ డిప్రెషన్ పోవాలంటే నువ్వు దేవునితో సమయం గడపాలి. నీ డిప్రెషన్ పోవాలంటే నువ్వు వాక్యం ధ్యానించాలి. నీ డిప్రెషన్ పోవాలంటే నువ్వు ప్రార్థనలో ఉండాలి. అప్పుడే డిప్రెషన్లో నుంచి నువ్వు నీకు విడుదల దొరుకుతుంది. కనుక ఎవరు చింతించొద్దని దేవుని పేరిట మనవి చేస్తూ, చింత యావత్తు నా మీద వేయండి, మీ చింతను నేను తీర్చదనని చెప్తున్నా దేవుని మీద ఆనుకొనవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.